సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం బాణాపూర్ టమాటా రైతులు గిట్టుబాటు ధర లేక పంటను దగ్ధం చేశారు. సీజనల్ పంట టమాటో సాగుతో నష్టాలు చవిచూడటంతో వారు ఈ కఠిన నిర్ణయాన్ని తీసుకున్నారు. బాణాపూర్ బిట్టుకొండ రైతులు పండించిన టమాటాకు గిట్టుబాటు ధర లేకపోవడంతో పొలంలోనే తగలబెట్టాలనుకుంటున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. వరి సాగుతో పాటు కూరగాయలు పండించే ప్రాంతం తమదని, సీజనల్ పంటగా ఎక్కువగా టమాటా సాగు చేస్తామని వారు తెలిపారు. వాతావరణం అనుకూలిస్తుందనే ఆశతో ఇక్కడ ఎక్కువ మంది రైతులు టమాటో సాగు చేస్తారు.
మాది బాణపురము. 1 ఎకరా టమాటా పెట్టినాము. నలుగురు కాయకులను తెచ్చి తెంపితే కైకిలో పూర్తికి రాకొస్తలేవు. 400 కైకిలాలకి తెంపిన కూలి రాక తెంపుతున్నాము, సల్లేపిస్తున్నాము. ఏం తీసుకోపోవాలి అడికని. మార్కెట్కి తీసుకుపోతే పెట్టెలు 3 రూపాయలు 4 రూపాయలు కిలో అని అడుగుతుర్రు. మార్కెట్ ద్వారా తీసుకుపోయిన ఆటో కిరాయి రాకొస్తలేవని తెంపి చల్లేస్తున్నాం. ప్రభుత్వం ఏమైనా సాయం చేయాలని కోరు.
నా పేరు ఇట్టుకొండ, బాణాపురము. అర్ధ ఎకర టమాటాలు వేసినా కూలి అన్ని కుప్ప కుప్ప పడుతున్నాయి. తెంపనికి వస్తే 500 కావాలి, అమ్మని పోతే 3 రూపాయల కిలో. ఇక అది ఎట్లనైనా చేసి ఏమన్నా మాకు జర సాయం చేయాలి సారు. పెట్టుబడి దాకా వచ్చింది, మరి అడికెళ్ళి వస్తుంది పెట్టుబడి? 3 రూపాయలకు మొలక తెచ్చేసినాం. 3 రూపాయల పుణ్యానికి కొనవాడి వాడు కొనవకొచ్చిండు. అందులో కుప్ప కుప్ప వాడలేదు. పైసలు అయితే కూడా రారు సార్. ఆసన చేస్తే చేతులని తీసి పడేస్తే కూడా పైసలు కావాలి, రారు కూడా ఆసనకు తెంపనికి మంది ఎవడు. అది.